జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము అసాధారణమైన విశ్వాసం. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామలో మనం అందరం ప్రకాశించడానికి మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. బైబిల్ చదవండి, అనేకుల కొరకు ప్రార్థించండి. ఎక్కడ చూసినా ప్రయాణాల్లో ఎన్నో శోధనలు ఎదుర్కొంటూ ఉంటున్నారు. ఎవరెక్కడికి ప్రయాణం చేసినా ప్రతి ఒక్కరి ప్రయాణంలో దేవుడు కాపుదలు ఉండాలని. మరి వాతావరణం వల్ల చిన్నపిల్లలు బలహీనలు పడుతూ ఉన్నారు. ప్రతి బిడ్డలో దేవుడు రెక్కల నీళ్ళలో కాయాలని ప్రార్థించండి. మీ కొరకు నేను నిరంతరం ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాన్ని సిద్ధపరచుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము యెహోషువ గ్రంథం 10వ అధ్యాయం 13వ వచనం. సూర్యుడు అస్తమయము నిలిచి ఒక రోజంతా కూడా మరి అస్తమింపలేదు. హల్లెలూయా. ప్రియ దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఇక్కడ యెహోషువ గారు ఒక యుద్ధంలో ఉన్నారండి. ఆ యుద్ధంలో గెలవాలంటే మరి చీకటి పడకూడదు. చీకటి పడకూడదంటే ఎలుగు ఉండాలి. మరి ఏం చేయాలి? దేవుడికి ప్రార్థించాడు విశ్వాసంతో. ప్రభా, సూర్యుడిని నువ్వు అక్కడ నిలుపు, చంద్రుణ్ణి ఇక్కడ ఆపు, ఇదిగో నేను ప్రార్థిస్తున్నాను, కార్యం చేయి, ఈ యుద్ధం పూర్తయ్యేదాకా అస్తమించకూడదు అని విశ్వాసంతో ప్రార్థించాడండి. ఎంత గొప్ప విశ్వాసం అండి. ఇక్కడ యెహోషువ మరి ప్రార్థించగా చూరు చంద్రులు నిలిచిపోయినాయి. ఆ దినమును ఒక్కరోజు అస్తం. చరిత్రల ఆధారాలు కూడా ఉన్నాయండి. మరి చరిత్ర పుస్తకాలు కూడా చదువుకుంటే మీరు మరి చరిత్రలో కూడా ఒకరోజు అస్తమించలేదని కూడా మనకి తెలుస్తాయండి. దేవుడు విశ్వాసంతో మనం ప్రార్థిస్తే గొప్ప కార్యాలు మన ద్వారా జరిగిస్తాడండి. ఇక్కడ యెహోషువ మళ్ళాంటి మానవ మనిషే, మళ్ళాంటి మనిషే అతడు, కానీ సంపూర్ణమైన విశ్వాసం కలిగిన వ్యక్తి. అలాంటి విశ్వాసం జాతిలోకి చేరాలండి మనం. హల్లెలూయా. దేవుడు అంత గొప్ప దేవుడు. ఆయన ప్రార్థన ఆలకించి సూర్యుడిని చంద్రుడిని ఆపు చేశాడండి. ఎందుకంటే అప్పుడు ఆపపోతే మరి శత్రువులు మిగిలిపోతారు.
శత్రువులు ఈ రోజుతోనే అంతమైపోవాలి, మనకి మరొక రోజుకి మిగలించకూడదు. మనం కూడా ఏ పాపమున్నా ఏదున్నా ఈ రోజుతోనే అంతమైపోయేలా ఉండాలి తప్ప శత్రువులు పెంచుకునేలా ఉంచుకోకూడదండి. శత్రువులు పెంచుకోవడం అంటే అపవాదే మనకి శత్రువు ఏంటి చెప్పాలంటే. మనలో అపవాది క్రియలు ఎన్నో ఉన్నాయి. ప్రభా ఇదిగో నాలో నువ్వు వెలుగు, నన్ను వెలుగు, నాలో ఈ పాపం అంతమైపోయే వరకు కూడా నాలో చీకటి కమ్ముకోకుండా నీ ఎలుగుతో నన్ను నింపు ప్రభా అని నువ్వు ప్రార్థిస్తే దేవుడు నీలో ఎలుగు నింపడా? ఎలుగు నింపుతాడు. దేవుడు నీకు సహాయం చేస్తాడు. సహాయం చేసే సమర్థుడైన మనకి. హల్లెలూయా. అసలు యెహోషువ ప్రార్థించిన ప్రార్థన అతడు వెనక్కి కానీ ముందుకు కానీ అలాంటి ప్రార్థన చేసిన వాళ్ళు లేరంట. చరిత్ర మనం చూసుకుంటే మరి అలాంటి ప్రార్థన చేసిన వారు లేరు. కానీ ఆ ప్రార్థన చేసి ప్రభు సంతోషించాడంటండి. హల్లెలూయా. ప్రభు సంతోషించే ప్రార్థన మరి యెహోషువ చేశాడంట. మనం కూడా ప్రభు సంతోషించిన ప్రార్థన చేస్తే గొప్ప కార్యాలు చూస్తామండి. మరి యెహోషువ ఆ యుద్ధంలో విజయం సాధించాడు. మరి ఎన్నడూ తన శత్రువులే చూడలేదండి, శత్రువులే చూడలేదండి. ఒక్క శత్రువు కూడా లేడండి ఆ రోజు. మరి ఎంత గొప్ప కార్యం చేశాడండి దేవుడు. దేవుడికి అసాధ్యం అంటే ఏమైనా ఉన్నదో చెప్పండి. నువ్వు అడగాలి కానీ ఆయన హృదయం పులకరిస్తుందంట నీ విశ్వాసం ద్వారాగా. దేవుడికి ఎంతోమంది ఆ విశ్వాసం ద్వారా బైబిల్లో మనం చూస్తే ఒక సైన్యాధిపతి తన దాసుడి కోసం వస్తే, ప్రభా నేను ఒకడు రమ్మంటే ఒకడు నా దగ్గర నుంచి పోతాడు వస్తాడు, కానీ నువ్వు నా ఇంటికి రావడం లేదు, నీ మాట సెలవిస్తే నా దాసుడు స్వస్థత పొందుకుంటాడని విశ్వాసం. ఆ విశ్వాసం కోసం ఘనపరిచాడు. ఒక ఆమె అలాగే సమరయ స్త్రీ అంటే ఆవిడ విశ్వాసంతో అక్కడికి వచ్చింది. ఆవిడ సమరీలు అంటే వాళ్ళ విగ్రహాలు వాళ్ళకి తెలీదు, యూదులతో సంబంధం. కానీ ఆవిడ విశ్వాసంతో తన పిల్లల కోసం అడిగితే ఇంత గొప్ప విశ్వాసం నేను ఇజ్రాయెల్ ప్రజల మధ్య చూడలేదు, ఈ సమరయుల స్త్రీల మధ్య చూడలేదు అన్నాడండి. అక్కడ గొప్ప దేవుడు గొప్పగా హెచ్చిస్తాడండి విశ్వాసాన్ని పెట్టి. మరి అంత గొప్ప విశ్వాసం కలిగి ఉన్న మరి యెహోషువ, మరి ఆ గ్రంథం మనం చదువుతున్నప్పుడు మన జీవితంలో ఎందుకు సాధించలేకపోతున్నాం? అలాంటి విశ్వాసం కలిగి ఉన్న అసాధ్యం లేని విశ్వాసం అంటే అది కార్యం కాదు. సూర్యచంద్రుడు నిలపడం అవుతుందండి? లేదు కదా, అది అవ్వదు. కానీ అది సృష్టికి ఆజ్ఞ జారీ చేయడేసి ఆ ప్రభువుని అడిగాడండి. అయితే నేను ఆపుతాను, యుద్ధం చెరుగు, యుద్ధం చేయి అని ఇచ్చాడు దేవుడు. మనల్ని కూడా దేవుడు మనం ఏ పరిస్థితులు ఎదుర్కొంటున్నప్పుడు కూడా, ప్రభా ఈ పరిస్థితులోంచి ఎదిగేంత వరకు, ఈ పరిస్థితిలోంచి ఉన్న నాలో చీకటి కమ్ముకోకుండా నీ సహాయం దయచే ఎలుగును నింపు ప్రభా, ఈ పరిస్థితిని ఎదిరించే శక్తిని, ఆ ఎలుగును నాలో నింపు ప్రభాని నువ్వు ప్రార్థిస్తే దేవుడి కార్యం చేయడా? కానీ విశ్వాసంతో ప్రార్థన చేయి. అసాధారణమైనది విశ్వాసం చాలా గొప్ప కార్యాలు చూస్తామండి. ఎందుకంటే ఇది సాధ్యం కాదు. ఇది సూర్యచంద్రుని నిలపడం అంటే సాధ్యం కాదు, ఇది సాధ్యమని నమ్మాడండి. మనం కూడా ఒక వ్యక్తి మన ఇంట్లోనే మరణఘోషం విన్నాం ఇది, కానీ ఇది నాకు సాధ్యం కాదు, డాక్టర్లు సాధ్యం కాదు, నా దేవుడు గొప్పవాడు, ఆవిడని బతికిస్తాడు, వాళ్ళని బతికిస్తాడని నువ్వు విశ్వాసంతో ప్రార్థిస్తే వారు లేచి కూర్చుంటారు. అలాగే ఎన్ని సాక్ష్యాలు మనం వింటలేదండి. హల్లెలూయా. నీ జీవితంలో అప్పుల సమస్యలు కూడిపోయావా, నా దేవుడు గొప్ప కార్యం చేసి ఈ అప్పుల నుంచి నన్ను లేపుతాడు అని నువ్వు విశ్వాసంతో ప్రార్థించు. ఆ కార్యం జరిగేంత వరకు దేవుడిని పాదాలు పట్టుకుని విడిచిపెట్టకు. దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. ఆయనకు అసాధ్యం అంటే ఏమైనా ఉందా? నువ్వు చేసే ప్రార్థన మీద ఆధారపడి ఉంటుంది. నీ హృదయంలో విశ్వాసం మీద ఆధారపడుతూ నువ్వు చూసే కార్యాలు. హల్లెలూయా. అలాంటి విశ్వాసం నువ్వు కలిగి ఉన్నప్పుడు ఎలాంటి కార్యమన్నా సరే నీ జీవితంలో చూస్తావు. కాబట్టి నువ్వు దేవుని అడుగు, ప్రభా ఈ నా జీవితంలో కార్యం జరిగించు ప్రభా అని నువ్వు హృదయపూర్వకంగా ప్రార్థించి అడుగు. దేవుడి కార్యం నువ్వు చూస్తావు. అసాధారణమైన విశ్వాసం శ్రమల మధ్యన నన్ను తృప్తిపరుస్తున్న ప్రభాని దేవుడు నమ్మాలి. నా దేవుడి నాకు తృప్తిపరుస్తాడు, నాకు కార్యం చేస్తాడు. ఎప్పుడైతే ఇలాగైతే నువ్వు విశ్వాసించి ప్రార్థిస్తావో అప్పుడు నువ్వు ఇంకా మెరుగుపడతావు, రూపాంతరం పడతావు. అంతేకాదు, నీ విశ్వాసాన్ని బట్టి అనేక వారు కూడా బలపడతారండి. హల్లెలూయా. నువ్వు మహోన్నతుడు దేవుడు కుమార్తెవి, కుమారుడివి నువ్వు. కాబట్టి అసాధ్యమైన విశ్వాసం కలుగుండు. అంటే ఇది అసాధ్యం కాదు అనుకోకు, ఇలాంటి దాంట్లోంచి దేవుడు నాకు సాధ్యం చేస్తాడని విశ్వసించు. ఏలియా ప్రార్థించగా వర్షాన్ని కురిపించాడు, యెహోషువ ప్రార్థించగా సూర్యచంద్రులు నిలిపాడు. అలాగే భక్తులు మరి సింహాల బోర్లో దానియేలు ప్రార్థించగా సింహాల నోర్లు మోయించాడు కదండి. పేతురు కోసం సంఘం అంతా ప్రార్థిస్తే పేతురుని సంఘం జైలు నుంచి విడిపించడం దేవదూత పూనుకొని తీసుకొచ్చిందండి. హల్లెలూయా. మరి పౌలుసీలు ఎన్నో శ్రమలు పడ్డారు వాళ్ళ సేవా పరిచయలో, ప్రార్థించగా ఎన్నో దేవుడి కార్యాలు చూశారు వాళ్ళు. అలాగే నేను ఒక పాట కూడా దేవుడిచ్చాడండి, ప్రార్థనా శక్తి నీవు కలిగి ఉన్నావా, విశ్వాసమైన డాలు నీవు కలిగి ఉన్నావా, దేవుని నందు నమ్మికతో ఎందరో ప్రార్థించి కార్యాలు చూశారు అనే ఒక పాట. కావాలంటే మీరు యూట్యూబ్లో కొట్టండి, వస్తుంది ఆ పాట నా ఛానల్లో, మీరే ఉంటారు. అది కూడా నేను ఈ విశ్వాసం ద్వారాగానే దేవుడు నా జీవితంలో చేశాడు.
నేను పొందుకున్నాను, కలుగున్నాను. కాబట్టి ఆ పాటని దేవుడు ఇచ్చాడు, పూడ్చడం జరిగిందండి. అక్షరం జ్ఞానం లేకపోయినా కానీ మనం కూడా బైబిల్ చదువుతాం, శ్రమలు వెంటబట్టి మనం విశ్వసించి దేవుడి కార్యాలు చూద్దాం కదండి. ప్రార్థిద్దాం. నా దేవుడు గొప్పవాడు, మహోన్నతుడి చాటు నివసిస్తున్నాను, నేను మహోన్నతుడి చాటునున్నానని ఒక బిడ్డ, చిన్న బిడ్డ తల్లి చాటు ఎలా పెరుగుతుందో మనం చిన్న పిల్లలుగా ఉండి తండ్రి చాటును పెరుగుతామండి. ఆయన నందు కార్యాలు చూసి గొప్ప సాక్షిగా ఉందామండి. ఆ రీతిగా మన హృదయాలు సిద్ధపరచుకుందాం. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్.